అందరికీ షలో. ప్రార్థన. పరిశుద్ధుడా, పవిత్రుడా, మహిమాస్వరూపి, దయామయుడా, కరుణామయుడా, ఆలోచనకర్త, అద్వితీయుడా, యుగయుగములు సజీవులుగా జీవించుచున్న మా పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, నీ సారూప్యతలోనికి మేము మారగలుగు జ్ఞానాన్ని మాకు అనుగ్రహించి మీరు ముందుకు నడిపించమని మా మనలో మా రక్షకుడు విమోచకుడు నజరేయుడైన యెషువా మెస్సీయ నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నీ రూపము నాలో నిర్మించి ఉన్నావు, నీ పోలికలోనే నివసించుచున్నాను. నీ రూపము నాలో నిర్మించి ఉన్నావు, నీ పోలికలోనే నివసించుచున్నాను. నీవు నన్ను ఎన్నుకొంటివి, నీ కొరకే నీ కృపలో. నీవు నన్ను ఎన్నుకొంటివి, నీ కొరకే నీ కృపలో. హల్లెలూయా యెషువా, హల్లెలూయా యెషువా. ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో యెషువా, అందుకో నా దీన స్తుతి పాత్ర. హల్లెలూయా యెషువా, హల్లెలూయా యెషువా. మొదటి రాజుల గ్రంథము పదో అధ్యాయము మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. సొలొమోను రాజు మందిరము కట్టుటలో హీరాము పాత్ర ఉన్నది. అంత మాత్రమే కాదు, హీరాము పంపించినటువంటి మిగతా వారు ఇచ్చినటువంటి బంగారము చేత పానపాత్రలు అంటే బంగారపు అయి ఉండెను, వాడుకునే పాత్రలు కూడా బంగారంగా ఉన్నాయని, లెబనోను అరణ్య మందిరపు పాత్రలు అవి కూడా ఆ మందిరం యొక్క పాత్రలు కూడా బంగారం మయమై ఉన్నాయని తెలియజేస్తూ ఉన్నాడు. వెండి ఎన్నికకు రాలేదు సొలొమోను రాజు కాలంలో. అయితే సముద్రమందు హీరాము ఓడలతో తర్షీషు ఓడలను రాజు కలిగి ఉన్నట్లుగా ఈ అధ్యాయంలో మనం గమనించగలము. అయితే ఈ తర్షీషు ఓడలు మూడు సంవత్సరములకు ఒక మారు, మూడు సంవత్సరాలకు ఒకసారి బంగారమును, వెండిని, దంతమును, కోతులను, నెమలను, పెట్టలను తీసుకొని మరి వచ్చుచూ ఉండనట్లుగా ఈ అధ్యాయంలో మనం గమనించగలం. సొలొమోను ధనము చేతనో జ్ఞానము చేతనో భూపతులందరిలో అధికముగా ఉండినట్లుగా కూడా ఈ అధ్యాయంలో మనం గమనించగలము. అయితే సొలొమోను హృదయంలో ఉన్నటువంటి దేవుని జ్ఞానము వినుటకై లోకులందరూ కూడా అతని వద్దకు వచ్చేవారని మరి అధ్యాయంలో గమనించగలం. అయితే ఏ ఏర్పాటైన ప్రతి మనిషిని మనిషి వెండి వస్తువులు కానీ, బంగారపు వస్తువులు కానీ, వస్త్రములు కానీ, యుద్ధాయుధములు కానీ, గంధవర్గములు కానీ, గుర్రములు కానీ, కంచెల గాడిదలు కానీ తన తన వంతు చొప్పున కట్నములుగా తీసుకొచ్చిన వారని మరి ఈ అధ్యాయంలో మనం గమనించగలం. అయితే వెయ్యిన్ని నాలుగు వందల రథములు, పన్నెండు వేల రౌతులు ఈ సొలొమోను రాజు కలిగి ఉన్నాడని ఈ అధ్యాయంలో మనం గమనించగలం. ప్రియమైన సహోదరి సహోదరులారా, వెండి చేత దేవదారు మ్రానులను, షెఫేల దేవదారు మ్రానులను కొనే కొనినట్లుగా కూడా చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, వెండి ఇచ్చి ధరని ఇచ్చి ఎవరైతే రౌతులు ఉన్నారో, గుర్రములు ఉన్నారో వారు వారిని ఈ సొలొమోను రాజు ఐగుప్తు నుంచి తీసుకొని వచ్చేవారిగా ఉన్నాడని మరి అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. రథానికేమో ఆరు వందల తులాల వెండి ఇచ్చి కొనేవారు, గుర్రానికేమో నూట యాభై తులాల వెండి ఇచ్చి గుర్రాలను కూడా రథాలని ఈ సొలొమోను రాజు గారు కొనే కొనినట్లుగా కూడా ఈ అధ్యాయంలో చూస్తూ ఉందాం. ఆ విధంగా హిత్తీల రాజులందరి కొరకును, ఆరాము రాజులందరి కొరకును వారు ఆదరికే వాటిని తీసుకుని తీసుకున్నారని ఈ అధ్యాయం మనం గమనించగలం. ఆమేన్.